షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము మొదటి వచనం.
అటు తరువాత బహుజనుల శబ్దం వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములను మన దేవునికే చెల్లును. And after these things I heard a great voice of much people in heaven saying, Hallelujah, salvation and glory and honor and power into the Lord our God.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ వ్రాయబడినటువంటి మాట చాలాసార్లు చదివి ఉంటాం. అయితే క్రొత్త నిబంధనలో ఈ అధ్యాయంలో ఈ మొదటి 6 వచనాల్లో మాత్రమే ప్రభువుని స్తుతించుడి అనేటువంటి మాటను మనం గమనిస్తూ ఉంటాం. అంటే హల్లెలూయా అనే పదం వాడుతూ ఉంటాం మనం. ఈ హల్లెలూయా అంటున్నాము, కానీ అది రెండు హీబ్రూ మాటల జోడు కలయిక అని మనం తెలుసుకోవాలి. హల్లెల్ అంటే స్తుతి అని, యా లేదా యావే అంటే దేవుడు అని మనం గ్రహించాలి. అది యెహోవాను సూచించేటువంటి పేరు అన్నమాట. దేవుణ్ణి స్తుతించుడి. ఇక్కడ మరొక విషయాన్ని కూడా మీకు నేను చెప్పదలుచుకున్నాను ప్రియులారా. ప్రైజ్ the lord అంటారు, అంటే ప్రభువునకు స్తోత్రము. ఒక వ్యక్తి ప్రైజ్ the lord చెప్పినప్పుడు ఎదుటి వ్యక్తి కూడా ప్రైజ్ the లార్డే అంటున్నారు. కానీ దేవునికి స్తోత్రమని ఈయన చెప్తున్నప్పుడు ఆయన దేవునికి స్తోత్రమని అంటున్నారు. అయితే కొంచెం పద్ధతిగా దేవునికి మనము ఆరాధించినట్లు ఉండాలంటే ప్రైజ్ టు బి లార్డ్ అనాలి. ప్రభునకు మహిమ స్తోత్రం చెల్లునుగాక. ఇక్కడ గ్రహించండి, ఎందుకు ఆయనే స్తోత్రాన్ని చెల్లించాలి, ఎందుకు ఆయన్నే మహింపరచాలి? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం కదా. అంచె దినంలో ఆఖరి రోజులో మనం గడుపుతున్నామనుకున్న భావన మనకు కలిగినప్పుడు గత కాలమంతా కూడా ఆయనకే స్తోత్రం, నడుస్తున్న కాలమంతా ఆయనకే స్తోత్రం, రాబోయే యుగ యుగములు కూడా ఆయనకే మహిమ ప్రభావాలు చెల్లునుగాక. ఎందుకంటే రక్షణకు కర్త ఆయనే, మహిమకు కర్త ఆయనే, ప్రభావములకు కర్త ఆయనే. కాబట్టి ప్రభువుని కాక మరెవరిని స్తుతిస్తామండి? ఆయనే కదా స్తుతులకు యోగ్యుడు, అర్హుడు, పూజార్హుడు. ఆయన స్తుతి నొంద తగినవాడు. ఆయన తప్ప వేరెవరున్నారు చెప్పండి? కాబట్టి ఎన్ని యుగములైనప్పటికీ కూడా, ఎన్ని తరములైనప్పటికీ కూడా గొప్ప స్వరముతో పరలోకంలోంచి ఆ మాటలు రావడం చూస్తున్నాం. ఆయనకే మహిమ ఆపాదించాలి. సమస్త ఘనత కూడా దేవునికే మనం చెల్లించాలి. ఈ లోకంలో ఎంతకాలము జీవిస్తామో మనకు తెలియదండి. కానీ మన జీవిత కాలము దేవుని చేతిలో ఉంది. దీన్ని గుర్తించిన నాడు ఖచ్చితముగా నిశ్చయముగా దేవుణ్ణి మనం స్తుతిస్తాం. దేవుడు మన నుండి స్తుతులు మాత్రమే కోరుచున్నాడు. ఇది మనం నోట్ చేసుకోవాలి. దేవునికి నేను ఎంత చేస్తే సరిపోతుంది అని అంటున్నారేమో, కానీ జీవితకాలమంతా నేను దేవుని మందిరములో ఆయన్ని స్తుతించెదను అని దావీదు పలుకుతున్నాడు ఒక చోట. నా జీవితకాలమంతయు నేను ఆయన స్తుతించెదను. ఎంత గొప్ప మాట అండి. ఆ మాట పలకటానికి ఎంత ధైర్యం కావాలి. ఊరకనే పెదవుల మీద స్తోత్రాలు చెబితే కాదు, కానీ హృదయపు లోతుల్లోంచి మనము దేవునికి స్తుతి ఆరాధన ధూపం వలె సమర్పించాలి. ఆయనే స్తుతులకు పాత్రుడు కాబట్టి. యోహాను దర్శనం చూస్తూ మాట్లాడుతూ చెప్తున్నటువంటి మాట, నేను ఒక గొప్ప స్వరాన్ని విన్నాను, ఆ స్వరమే ప్రభువుని స్తుతించుడి అన్న మాట వస్తుంది. ఎందుకంటే రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే, గాడ్ ఎలోన్, ఆయనకే చెల్లును, ఇంకెవరికీ కాదు. కాబట్టి ప్రియులారా, మనము దేవుణ్ణి స్తుతిద్దాం. ఆయనకి చెందాల్సిన మహిమ ప్రభావములు ఆయనకే ఆరోపిద్దాం. మన మీద దోషారోపణ చేయించుకోవద్దు. మన జిహ్వ ఫలాన్ని దేవునికి సమర్పించి స్తుతియాగము చేస్తూ మన మార్గాలన్నీ సరళం చేసుకుందాం. దేవుని నామమునికే మహిమ ఆపాదించుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.